హాయ్ అండి, ఇవాళ నేను టైగర్ రైస్ చేస్తున్నాను. మీకు ఇది తెలుసా టైగర్ రైస్ అంటే ఏంటో? నాకైతే తెలియదు, మా అబ్బాయి చెప్పాడు టైగర్ రైస్ అని. చింతపండు పులిహోర చేస్తున్నానండి, వాడికి అది కావాలని కోరాడు. ఇవాళ హాలిడే ఉంది స్కూలు, అందుకనేసి ముందుగా చింతపండు గుజ్జు ఇలా తీసి పెట్టేసుకుంటున్నాను. ఇదంతా ఇలా బాగా గుజ్జు తీసి వడపోసుకుని పెట్టుకోవాలి. అంతా ఇలా గుజ్జు తీసి పెట్టేసుకోవాలి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. మనకి ఎంతైతే ఎంత తీసైనా బాక్స్లో పెట్టుకుని పెట్టుకోవచ్చు, కావాలన్నప్పుడు చేసుకోవచ్చు. నేనైతే ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు ఆయిల్ వేసింటాను. ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడి చేసుకోవాలి. కొంచెం వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేగింది. ఫస్ట్ అయితే పచ్చెనగపప్పు వేసుకోవాలి. ఓ 2 స్పూన్లు వేసాను. ఓ 2 స్పూన్లు మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు బాగా వేంపుకోవాలి. ఒక గుప్పెడు పల్లీలు వేసుకుని బాగా వేంపుకోవాలి. పక్కనండి మా అబ్బాయి చెప్తున్నాడు, నేను ఇంకా టైగర్ రైసే కావాలంటండి ఇవాళ నేనకి. ఇలా బాగా వేగాలి ఇవి. ఇప్పుడు నేనైతే ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవేం పెద్ద కారం లేవు. అవి వేసుకొని కొంచెం బాగా దోరగా వేగాలి. ఇలా దోరగా వేగాలి బాగా. పచ్చిమిర్చి బాగా మాడితే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకోవాలి. బాగా ఉడకాలండి, ఇది దగ్గరికి రావాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఎందుకంటే మనం చింతపండులో తీసిన వాటర్ అంతా ఇంకిపోవాలి, బాగా దగ్గరికి రావాలంట. మా వాడు చెప్తున్నాడండి, నాకు నిమ్మకాయ పులిహోర వచ్చు, టైగర్ రైస్ రాదు, వాళ్ళ అత్తమ్మని అడిగి చేయించుకుంటున్నాడు. దగ్గరికి రావాలి ఇదంతా.
కలుపుతూనే ఉండాలి, లేదంటే ఈ బుడగలన్నీ వచ్చి మీద పడతాయి. ఇప్పుడు కావలసినంత ఉప్పు వేసుకోవాలి మనము. ఇంతవరకు వేయలేదు కదా ఉప్పు, అందుకనేసి ఇప్పుడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇంకొంచెం దగ్గర పడాలి, ఇలా దగ్గరకు రానియాలి. ఇంకా చూడండి, ఇలా ఆయిల్ చింతపండు గుజ్జు సపరేట్ అయిపోయింది. చూడండి, ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు తీసి మనం రైస్లో కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్లో కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా కావలసినంత వేసుకుని కలుపుకోవాలి రైస్లో. ఇది తీసి బాక్స్లో పెట్టుకున్న అప్పుడప్పుడు లంచ్ బాక్స్లో పిల్లలకు కల్పించండి, ఎందుకనేసి నేను కొంచెం ఎక్కువే చేశాను. ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా రైస్ రెడీ అయింది. కావాలంటే మీరు కొత్తిమీర వేసుకోవచ్చు, నేనైతే వేస్తున్నాను. వద్దనుకుంటే మానేసేయచ్చు. ఇదండి టైగర్ రైస్ రెడీ. పక్కన సౌండ్లు వస్తుంటాయి, మాకు పక్కనే బిల్డింగ్లు అండి, ఫ్లాట్లు, ఏమనుకోకండి. ఇదండి టైగర్ రైస్. ఇవాళ మా వాడి కోరిక తీరింది. ఎంతో టేస్టీగా ఉండే టైగర్ రైస్ రెడీనండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.